నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఉమ్మడి kadapa జిల్లా నందలూరు మండలంలో నందలూరులో మనం చూసుకుంటే రమేష్ దమ్ బిర్యానీ హోటల్ దగ్గరికి అయితే మనం ఈరోజు రావడం జరిగింది. ఇక్కడైతే ఇది బస్ స్టాండ్లోనే ఉన్నది రమేష్ దమ్ బిర్యానీ హోటల్, kadapa రూట్లో అనమాట. అలాగే చాలామంది అయితే ఇక్కడికి వచ్చి biryani అయితే తింటూ ఉన్నారు. నేను కూడా అయితే ఒక దమ్ బిర్యానీ అయితే తెప్పించుకోవడం జరిగింది. 100 రూపాయలు అయితే తీసుకోవడం జరిగింది. మనకు 4 పీసులు అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఎక్కడికి వెళ్ళినా ఏ ఊరికి వెళ్ళినా సరే ఎక్కువ మంది తినేది బిర్యానీనే అన్నమాట. చూడండి, 1 2 3 4 పీసులు అయితే రావడం జరిగింది. చిన్నది ఒకటి, ఐదోది రావడం జరిగింది అనమాట. ఇప్పుడైతే తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. నిజంగా దాంట్లోకి వచ్చేసి మళ్ళీ మనకు షార్వా అవన్నీ ఇవ్వడం జరిగింది. ఎప్పుడైనా మీరు నందలూరులో రమేష్ దమ్ బిర్యానీ హోటల్లో biryani తిని ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. biryani అయితే పర్వాలేదు, బాగుంది. దాంట్లోకి మనకు పెరుగు చట్నీ, షార్వా అయితే ఉంది. నాకైతే లక్కీగా లెగ్ పీస్ అయితే రావడం జరిగింది. లెగ్ పీస్ చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇప్పుడు వీడియోలో చెప్తున్నా కానీ నాకు నోరు ఊరిపోతుంది అనమాట. లెగ్ పీస్ అయితే వచ్చింది. లెగ్ పీస్ అయితే అదిరిపోయింది. అలాగే దాంట్లోకి పెరుగు చట్నీలో ఉన్న ఎర్రగడ్డ తీసుకొని ఆ ముక్క తీసుకొని తింటూ ఉంటే సూపర్గా అంటే సూపర్గా ఉంది. ఎవరైనా నందలూరు కానీ నందలూరు చుట్టుపక్కల గ్రామాల్లో ఉండేవాళ్ళు ఎప్పుడైనా నందలూరుకు వచ్చినప్పుడు ఈ హోటల్లో తిని ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. 100 రూపాయలు అనమాట biryani. ఎవరైనా తిని ఉంటే నందలూరు చుట్టుపక్కల ఉన్నవారు తప్పకుండా కామెంట్ చేయండి. మరి ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే బిర్యానీని కేవలం 100 రూపాయలకే అందిస్తూ ఉన్నారు. అలాగే షార్వా వేసుకొని తిని ఎలా ఉందో చెప్తాను. షార్వాలో నాకైతే ఒక రవ్వ ఉప్పు ఎక్కువ పడినట్టయితే అనిపించింది. షార్వా రుచి మాత్రం బాగానే ఉంది, కానీ దాంట్లోకి గోంగూర అవన్నీ అయితే ఇచ్చారు. కానీ నేనైతే ఉత్త బిర్యానీనే బాగుందని చెప్పేసి బిర్యానీనే తినడం జరిగింది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.